అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ భారీ అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చానండి. అన్నదాత సుఖీభవకు రిలీజ్ డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ అన్నదాత రిలీజ్ ఎప్పుడు జరగబోతోంది, rithu bharosa లేదా అన్నదాత సుఖీభవకు ఎంత డబ్బులు మొదటి విడతలో వేయబోతున్నారు, అలాగే కౌలు రైతులకు ఎంత డబ్బులు వేయబోతున్నారు, ఈ డబ్బులు రావాలంటే ఏమేం చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్తనైతే అందించారండి. ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇది ఎప్పుడు రాబోతోంది అంటే మే నెలలో అయితే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయండి. అయితే ఈ డబ్బులు పొందాలి అంటే మార్చి నెలలో అప్లికేషన్లు వేసుకోవాల్సి ఉంటుంది. మార్చి నెలలో అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ annadata sukhibhava డబ్బులు మే నెలలో అయితే పడడం జరుగుతుంది. మార్చి నెల చివరి వారం నుంచి ఈ డబ్బులు పొందడానికి అప్లికేషన్ల స్వీకరణ అయితే చేయడం జరుగుతుంది. రైతు సేవా కేంద్రాల్లో మార్చి నెల చివరి వారం నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందండి. మార్చి నెలలో తీసుకున్న తర్వాత మే నెలలో ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 13,500 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే వేసేవాళ్ళనమాట. దీన్ని 20,000 రూపాయలు చేస్తాము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అని అయితే చెప్పడం జరిగింది. 20,000 రూపాయలు చేస్తూ ఇప్పుడైతే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉందండి. 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు 3 విడతల్లో రిలీజ్ చేయడం జరుగుతోంది. ఈ 6,000 రూపాయలు మనకు ఇటీవలే మనకు 19వ విడత సంబంధించి 3 విడతలు అయితే విడుదల చేయడం జరిగింది. 19వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు అయితే విడుదల చేశారండి. 17, 18, 19వ విడతలు 2024వ సంవత్సరంలో అయితే విడుదల చేయడం జరిగింది. ఇక 2025లో 20వ విడత మే నెలలో అయితే రిలీజ్ కాబోతోందండి. ఈ మే నెలలోనే annadata sukhibhava మొదటి విడత కూడా విడుదల చేస్తాము అని చెప్పేసి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మరోసారి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఈ అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ మే నెలలో annadata sukhibhava డబ్బుల్ని విడుదల చేస్తామని, అలాగే గతంలో ఉన్న ప్రభుత్వం వల్ల వ్యవసాయం నిర్వీర్యమైందని, ఈ వ్యవసాయాన్ని మళ్ళీ పునర్వైభవం తీసుకొస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. రైతన్నలందరికీ పనిముట్లను ఉచితంగా అందిస్తామని, అలాగే డ్రిప్ ఇరిగేషన్ 90% సబ్సిడీతో ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగిందండి.
అంతేకాకుండా ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతుల ఖాతాల్లోనికి డబ్బులు వేస్తున్నామని చెప్పేసి ఆయన మరోసారి స్పష్టం చేశారు. ఇంతేకాకుండా annadata sukhibhava డబ్బుల్ని కౌలు రైతులకు కూడా ఇస్తామనే శుభవార్తను కూడా ఆయన తెలియజేశారండి. కౌలు రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మొదటి విడతగా annadata sukhibhava అందరికీ డబ్బులు 7,000 రూపాయలు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఈ 7,000 రూపాయలు ప్లస్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 రూపాయలు మొత్తం 9,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోనికి వేయాలి అంటే రైతన్నలు అప్లై అయితే చేసుకోవాలండి. మార్చి నెల చివరి వారంలో అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సపరేట్గా అప్లై చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవకు సపరేట్గా అప్లై చేసుకోవాలి. కౌలు రైతులకు కౌలు రైతు కార్డులు లేకున్నా, అంటే CCRC cards లేకున్నా కూడా కౌలు రైతులకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించనున్నారండి. అయితే ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు సాగు చేస్తున్న పంట వివరాలను మాత్రం ఖచ్చితంగా నమోదు చేయాలని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే చెబుతున్నారండి. కాబట్టి మీరు ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పండిస్తున్న పంటను ఖచ్చితంగా నమోదైతే చేసుకోండి. అంతేకాకుండా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా పొందాలి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందాలి అంటే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ ఆధార్ కార్డును, అలాగే మీ ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నంబర్ను, మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కాపీని ఇచ్చినట్టయితే రైతు సేవా కేంద్రాల్లో ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేస్తారండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉంటేనే మీకు ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో మీకు పెట్టుబడి సాయం కోసం annadata sukhibhava డబ్బులు రావాలన్నా, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా, సబ్సిడీ ధరలో విత్తనాలు ఎరువులు రావాలన్నా, పంట నష్టపోయినప్పుడు నష్టపరిహారం రావాలన్నా అన్నింటికీ ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే అడుగుతారు. ఆధార్ కార్డుని ఇప్పుడు ఎలా అన్నింటి చోట్ల అడుగుతున్నారో అలాగే వ్యవసాయం చేసే రైతన్నలందరికీ ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఐడిని అయితే ఖచ్చితంగా చేసుకోండి. కౌలు రైతులు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా చేసుకోండి. annadata sukhibhava డబ్బులు రావాలి అంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే కంపల్సరీ అండి. ఇక ఈ annadata sukhibhava డబ్బులు రావాలంటే వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే NPCI linking అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. అంతేకాకుండా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. వెబ్ ల్యాండింగ్ అంటే మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మీ ఆధార్ కార్డును లింక్ చేయడాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీకు వెబ్ ల్యాండింగ్ అనేది చేస్తారండి. మీరు ఇంతవరకు వెబ్ ల్యాండింగ్ చేయించుకున్నట్టయితే చేయించుకోండి. గతంలో raithu bharosa పొందుతున్న రైతులు వెబ్ ల్యాండింగ్ చేయించుకొని ఉంటారు. కాబట్టి మీరు సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఈకేవైసీని మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేయించుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి దానిపైన ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి ఆధార్కి లింక్ అయిన ఫోన్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుందండి. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీకు ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. ఈ విధంగా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవచ్చండి. అలాగే ఎన్పిసిఐ లింకింగ్ అనేది కూడా చేయించుకోవాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంకు ఖాతాను జతపరచడాన్నే ఎన్పిసిఐ లింకింగ్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా అవసరమే. ఎన్పిసిఐ లింకింగ్, వెబ్ ల్యాండింగ్, అలాగే ఈకేవైసీ మూడు చేయించుకొని ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందినట్టయితే మీరు ఈ annadata sukhibhava డబ్బులు 20,000 రూపాయలు పొందడానికి అవకాశం అయితే ఉంటుందండి. అండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. అన్నదాత సుఖీభవకు కొత్తగా అప్లై చేసుకోవడానికి మార్చి నెల చివరి వారం నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఏప్రిల్ మే నెల మొదటి వారంలో ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు 2000 రూపాయలు, annadata sukhibhava డబ్బులు 7000 రూపాయలు, మొత్తం 9000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోనికైతే చేరబోతున్నాయి. ఇదండి మనకు తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.